ఈడేంటి ఇంకా రాలేదు?
బాబాయ్, వాడు నీ కొడుకేగా?
నా కొడుకే.
ఏ మాట కా మాట బాబాయ్, కత్తిలా ఉంటాడు మీ వాడు.
కత్తిలాగానే ఉంటాడు. పదునేది. ఈ రోజుల్లో కుర్రోళ్ళందరూ ఎలా ఉన్నారు? చేతుల నిండా సంపాదిస్తున్నారు. వీడు చూడు, బేవారసిలాగా తిరుగుతూ ఉంటాడు.
సంపాదిస్తాడులే.
చిల్లర లేదు, వెళ్ళరా బాబు.
ఇప్పుడు ఇస్తాను చూడు, ఈ 100తో పడేస్తా మా బాబుని. ఈ 100 తీసుకో.
పండగ చేసుకో.
చూసావా, ఈ రోజుల్లో మనం అడుక్కునే వాడికి రూపాయి వేయడానికి అలా చూస్తాం. మీ వాడు 100 రూపాయలు వేసాడు. పులి గడుపున పులే పుట్టింది బాబాయ్. అలాంటి వాడిని నువ్వు తిట్టకూడదు.
అవును నిజమే.
అయ్య బాబోయ్, ఇప్పుడు కౌగిలించుకుంటాడు ఎమోషనల్ అయిపోయి. Come on dad. ఎందుకు కొట్టావు?
కొడక, నేను పగలంతా కష్టపడి డబ్బులు తీసుకొస్తుంటే నీ ఇష్టం వచ్చినట్టు ధార పోస్తావా?
నేను చేసిన మంచి పనేగా.
సంపాదించి చెయ్యరా, నువ్వు సంపాదించి దానాలు ధర్మాలు చెయ్యి.
ఎందుకు వాడిని కొడుతున్నావు?
అసలు వాడు ఏం చేశాడో తెలుసా నీకు?
ఏ, ఆ వయసులో నువ్వేం చేయలేదండి.
చేశాను రా, చేశాను. కానీ ఇంతలానా? ఓ రూపాయి సంపాదించాను రా నేను.
వాడి టైం వస్తే వాడు సంపాదిస్తాడు. ఇప్పుడేంటి వాడు సంపాదించట్లేదనా? రే, నాకు తెలిసిన ఒక జాబ్ ఉంది, మంచి శాలరీ ఇస్తారు, సాయంత్రం వచ్చే.
అక్కడ అమ్మాయిలు పని చేస్తారా?
నువ్వు వాడిని కొట్టడం తప్పులేదులే, కానీ
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.